కొత్తగా చేరిన వాళ్ళందరికీ
కాళీ శ్రీనివాసులు గారి నాయకత్వం, కాళీ శ్రీనివాసులు గారి నాయకత్వం, కాళీ శ్రీనివాసులు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
మీరందరూ రావడం వల్ల చాలా సంతోషం. అందరూ కలిసికట్టుగా పనిచేసి మీ గ్రామంలో మంచి మెజార్టీ తేవాల. అందరి బాధ్యత, పాత వాళ్ళు కొత్త వాళ్ళు అంతా కలిసిమెలిసి పనిచేసి బ్రహ్మాండమైన మెజార్టీ మీ గ్రామంలో తీసుకొస్తే, మీరు రావడం వల్ల తెలుగుదేశం బలం పెరిగింది. ఇద్దరు వీళ్ళు వచ్చి ఇన్ని కుటుంబాలు మన దగ్గరికి 25 కుటుంబాలు ఈ రోజు వచ్చినాయి. 25 కుటుంబాలు రావడం వల్ల మనకి ఆ గ్రామంలో 75 ఓట్లన్నా కలిసి రావాలి, అంతే కదా. ఒక్కొక్కరికి 3 ఓట్లు వేసుకున్నా 75 ఓట్లన్నా కలిసి రావాలి. ఆ రకంగా మీరందరూ కలిసికట్టుగా పనిచేసి మంచి మెజార్టీ తీసుకురావాలి. ఈసారి మన ప్రభుత్వము రావాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డిని అందరూ చిత్తు చిత్తుగా ఓడిస్తేనే ఈ రాష్ట్రం విడిచిపెట్టి పారిపోతాడు అతను. కాబట్టి అందరూ కలిసికట్టుగా పనిచేయండి. అందరూ వచ్చిన దానికి మీరందరూ రావడం వల్ల చాలా సంతోషం. అందరూ కలిసికట్టుగా పనిచేసి మీ గ్రామంలో మంచి మెజార్టీ తేవాల. అందరి బాధ్యత, పాత వాళ్ళు కొత్త వాళ్ళు అంతా కలిసిమెలిసి పనిచేసి బ్రహ్మాండమైన మెజార్టీ మీ గ్రామంలో తీసుకొస్తే, మీరు రావడం వల్ల తెలుగుదేశం బలం పెరిగింది. ఇద్దరు వీళ్ళు వచ్చి ఇన్ని కుటుంబాలు మన దగ్గరికి 25 కుటుంబాలు ఈ రోజు వచ్చినాయి. 25 కుటుంబాలు రావడం వల్ల మనకి ఆ గ్రామంలో 75 ఓట్లన్నా కలిసి రావాలి, అంతే కదా. ఒక్కొక్కరికి 3 ఓట్లు వేసుకున్నా 75 ఓట్లన్నా కలిసి రావాలి. ఆ రకంగా మీరందరూ కలిసికట్టుగా పనిచేసి మంచి మెజార్టీ తీసుకురావాలి. ఈసారి మన ప్రభుత్వము రావాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డిని అందరూ చిత్తు చిత్తుగా ఓడిస్తేనే ఈ రాష్ట్రం విడిచిపెట్టి పారిపోతాడు అతను. కాబట్టి అందరూ కలిసికట్టుగా పనిచేయండి. అందరూ వచ్చిన దానికి మరొకసారి మీ అందరికీ నమస్కారాలు.